కామారెడ్డి పట్టణంలోని దేవునిపల్లి డబుల్ బెడ్రూమ్ కమ్యూనిటీ బోర్ వేయించిన మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. కామారెడ్డి పట్టణంలోని దేవునిపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు నీటి సమస్యను దృష్టికి తీసుకురావడం వల్ల ఈ రోజు డబుల్ బెడ్రూమ్ల వద్ద నీటి సమస్యను తీర్చడానికి మున్సిపల్ చైర్మన్ కొబ్బరికాయ కొట్టి బోరు వేయించడం జరిగింది. అనంతరం మున్సిపల్ చైర్మన్ చెట్లు నాటారు. చైర్మన్ ఇందుప్రియ మాట్లాడుతూ చెట్లు నాటడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, పర్యావరణాన్ని కాపాడిన వారిమవుతామన్నారు. సీజనల్ వ్యాధులు వ్యాపిస్తున్నందున ప్రతి ఒక్కరు కూడా ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రతను పాటించాలని, పరిసరాలు నీటుగా ఉంచుకోవాలని తెలిపారు. త్వరలోనే పై అధికారులతో చర్చించి ఇండ్ల పట్టాలు వచ్చేటట్లుగా చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ కౌన్సిలర్లు పాత శివకృష్ణమూర్తి, పంపరి లతా శ్రీనివాసు, వనితా రామ్మోహన్, మాజీ కౌన్సిలర్ జూలూరు సుధాకర్, గౌరవ అధ్యక్షులు ఖ్యాతం శ్రీనివాస్, అధ్యక్షులు గడ్డం రవీందర్, ఉపాధ్యక్షులు నవీన్, దేవునిపల్లి 2BHK community సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
రండి రండి మేడం.
అయినాకనే 6 డబుల్ బెడ్రూమ్లు కామారెడ్డిలోనే 6 ఉంటాయి. టేక్రియాలు ఒకటి ఉంటుంది, రామేశంపల్లి ఒకటి ఉంటుంది, ఇంద్రనగర్లో ఒకటి ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉంటాయి, ఇల్చిపూర్లో ఒకటి ఉంటుంది. ఇట్లా 6 డబుల్ బెడ్రూమ్లకు ఓన్లీ 6 డబుల్ బెడ్రూమ్లకు 6 రోజులనే తిరుగుతాడు. డైలీ ఒక డబుల్ బెడ్రూమ్లో పోయి ఆడ ఏమేమి ఉన్నాయి అన్ని చూసుకొని లేబర్తో పని చేపిస్తాడు. ఆయన రెస్పాన్స్ కాకపోతే మీరు మాకు చెప్పొద్దు. అట్లా అధ్యక్షుడే చెప్పాలి, నువ్వే చెప్పాలని కాదు, మీరు ఎవరన్నా సరే ఫోన్ చేసి చెప్పాలి. చెప్తే 100% వస్తాము, చేస్తాం. అట్లా సరేనా అమ్మ?
రోడ్డు గురించి మరి మాకు వచ్చేదానికి పోతుంది, కష్టమవుతుంది. కరెక్టే.
అదే చెప్పిన తల్లి.
వాళ్ళు వీళ్ళు వస్తూ ఇది మా ఇల్లు అని ఇబ్బంది, వేలు 20,000 30,000 మీరు ఉంచుకోరి అని వాంటెడ్లీ అట్లా చేస్తున్నారు, పెడుతురంట. సో అట్లా కాకుండా నేను ఇంతకుముందు కలెక్టర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళిన, ఫోన్లో చెప్పిన, అలాట్మెంట్ అయిన వాళ్ళకి తొందరగా పట్టాలు ఇప్పియండి సార్, వాళ్ళకి హౌస్ నెంబర్స్ అలాట్మెంట్ అవుతాయి, ఇబ్బంది ఉండదు, తర్వాత ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఫోన్లో మాట్లాడి చూసిన ఒక వన్ తర్వాత ఇంకా ఏం రిప్లై రాలేదు. ఎందుకంటే మనకి ఏం సారు కొత్త ఆయన వచ్చి ఉన్నప్పుడు చెప్పిన, కొత్త ఆయన వచ్చినాక కూడా ఆన్సర్ ఇదే, ఇట్లనే మా వాళ్ళందరికి ఇబ్బంది అయితే పట్టాలి అని చెప్పి ఒక్కొక్కరు ఇప్పుడు మనకి అలాట్మెంట్ అయ్యి 2 ఏళ్ళు అవుతుందా?
ఒక్కొక్కరు 15 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకు కూడా పట్టాలు ఇయ్యలేదు. ఏం చెప్పినా అంటే తొందరగా అయితే తొందరగా పట్టాలు ఇయ్యరి, ఇయ్యకపోతే నేనే మా వాళ్ళ తీసుకొచ్చి పట్టాలు అని చెప్పేసి అయితే వచ్చిన. ఒక వారం 10 రోజులు చూస్తా, ఒకవేళ సార్కి నా రెస్పాన్స్ అంటే మనం అందరం కలిసి కలెక్టర్ ఆఫీస్.